102 ఏళ్ల క్రితం ఇద్దరితో ప్రారంభమైన ధారూర్ జాతర ఇప్పుడు 10 లక్షల మందితో జరుగుతుంది అని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం ధారూర్ మెథడిస్ట్ జాతరను ఆయన సందర్శించి దర్శించుకుని ప్రత్యేక ప్రార్ధనలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా నుండే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు లాంటి ప్రాంతాల నుండి కూడా ప్రజలు పెద్ద ఎత్తున తరలివస్తారు అని, పోలీస్ సిబ్బంది తగిన జాగ్రత్తలు తీసుకుని బందోబస్తు నిర్వహించాలన్నారు. ముఖ్యమంత్రి, స్పీకర్ సహకారంతో మెథడిస్ట్ ఆవరణను మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బిషప్లు, కాంగ్రెస్ నాయకులు, భక్తులు, పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ಶಾಲು ಮತ್ತು ಗಾರ್ಲೆಂಡ್ ಮುಖಾಂತರವಾಗಿ ಅಭಿನಂದಿಸ್ತಾ ಇದ್ದಾರೆ.
ఈరోజు ధారూర్ మెథడిస్ట్ జాతర సందర్భంగా ఈ కార్యక్రమంలో 4-5 రోజుల నుంచి డిఎస్ మా జనార్దన్ గారు కానివ్వండి, విజయ్ కుమార్ గారు కానివ్వండి, మా కిరణ్ కుమార్ గారు కానివ్వండి, మా అంజనా గారు కానివ్వండి, మిగతా బీసీఎస్లకు అందరూ కూడా మన తెలంగాణ నుంచే కాకుండా యావత్ కర్ణాటక నుంచి కానివ్వండి, చెన్నై నుంచి కానివ్వండి, మా మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి బీసీఎస్లకు గౌరవ మెథడిస్ట్ పైన నమ్మకంతో వచ్చినటువంటి సోదరి సోదరమణులకు అందరూ కూడా మెథడిస్ట్ గౌరవ మహానుభావుడు అందరూ కూడా మీకు మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వాలా, మంచి ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటూ, ఇప్పుడే మా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మా సిఐలను వాళ్ళు అడిగితే చెప్తా ఉన్నారు, ఈ 3 రోజుల్లో దాదాపు ఒక 10 లక్షలకు తగ్గకుండా వస్తారని చెప్పి, దాంట్లో మేజర్ పార్ట్ కర్ణాటక కానివ్వండి, మహారాష్ట్ర కానివ్వండి, ఎక్కువ శాతం వస్తారు.
వచ్చేంత వరకు అందరూ కూడా దినదినము ఇంకా కూడా అభివృద్ధి చెందాలా. ఈ ప్రాంతాన్ని గౌరవ మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి సహకారంతో, స్పీకర్ మన ప్రసాద్ కుమార్ గారి సహకారంతో ఇంకా కూడా ఈ ప్రాంతం అంతా కూడా ఇంకా అభివృద్ధి చేసి వచ్చే జాతరకు ఇంకా కూడా వచ్చేటువంటి సోదరి సోదరులకు మంచి ఫెసిలిటీస్ కూడా ఇస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకంగా ఈ 3 రోజులు కష్టపడి పనిచేసేటువంటి మా విశేష మా సోదరులకు, పోలీస్ డిపార్ట్మెంట్కు, దాంతోపాటు హెల్త్ డిపార్ట్మెంట్కి అందరూ కూడా ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు కూడా తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే ఏ చిన్న ఎవ్వరికి ఇబ్బంది లేకుండా 24 గంటలు కంటికి రెప్పలా మీకు అందరూ కూడా చేదోడు వాదోడుగా వాళ్ళు పనిచేస్తారని చెప్పి కూడా మీ తరఫున వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకా కూడా ఖచ్చితంగా ఈ మెథడిస్ట్ డెవలప్మెంట్ చేయడానికి నా వంతుగా ఒక ఎమ్మెల్యేగా ఖచ్చితంగా నేను కూడా ఖచ్చితంగా భగవంతుని కృపతోని ఈ ప్రాంత అభివృద్ధికి నా వంతు కూడా కృషి చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, నా దీంట్లో పాల్గొనడానికి అవకాశం కల్పించినటువంటి మా అంజనా గారు కానీ, మా కిరణ్ కుమార్ గారు కానివ్వండి, దీనికి ఇచ్చినటువంటి నారాయణ రెడ్డి గారు కానివ్వండి, మల్లేశ గారు కానివ్వండి, గౌరవ పెద్దలకు అందరూ కూడా విజయ్ కుమార్ గారు కానివ్వండి, మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మెథడిస్ట్ గారి ఆశీస్సులు అందరికీ ఉండాలా. దాంతోపాటు మా తాండూరు నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చెందడానికి మెథడిస్ట్ గారి కృషి ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you. గారు చెప్తా ఉన్నారు, ఈ రోజుతో ఇది 102వ ఉత్సవం. చాలా సంతోషించదగ్గటువంటి విషయం. ఎందుకంటే 102 సంవత్సరాల క్రితము ఇద్దరితో స్టార్ట్ అయినటువంటి ఈ జాతర ఇంతింతై దానింత అయినట్లు ఈరోజు 10 నుంచి 20 లక్షల మంది కూడా జాతరకు వచ్చే విధంగా ఆ భగవంతుడు ఇచ్చేస్తా ఉన్నాడంటే ఎంత గొప్పనో మనము ఆ క్రీస్తు భవని ఖచ్చితంగా తనని జ్ఞాపకించుకొని తను పూజించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇంకా కూడా రాబో కాలంలో ఇంకా కూడా భగవంతుని ఆశీస్సులు ఇవ్వాలా, 10-15 లక్షలే కాకుండా ఇంకా ఎక్కువ వచ్చేటట్లు కూడా అందరి ఆశీస్సులు ఆ భగవంతుని ఆశీస్సులు అందరికీ యావత్ తెలంగాణ కాకుండా దేశమంతటి కూడా ఉండాలని చెప్పి కూడా కోరుతాను.
ప్రభువునందు ప్రియమైనటువంటి జాతర కమిటీ సభ్యులకు అలాగే భక్తులకు ఉదయకాల శుభాలు వారికి హృదయపూర్వకంగా కమిటీ పక్షంగా చెల్లిస్తూ ఉన్నాం. ఈ జాతర ఇప్పుడు ప్రస్తుతము 102వ జాతర మేము జరుపుకొనుచు ఉన్నాం. మరి ఈ జాతరకి చాలామంది భక్తులు ఆయా ప్రాంతాల నుండి, అనగా తెలంగాణ నుండి, అలాగే మహారాష్ట్ర నుండి, అలాగే ఏపీ నుండి, ఇతర ఇతర ప్రాంతాల నుండి ఈ జాతరకి తండోపతండాలుగా ప్రజలు రావడం జరుగుతూ ఉంది. వారు సంవత్సరం అంతా ఏ మొక్కుబడులైతే వారు మొక్కుకుంటారో ఆ మొక్కుబడులు ఇక్కడికి వచ్చి చెల్లించి మరి దేవుని ద్వారా ఆశీర్వాదాలు పొందుకొని తిరిగి వారు వెళ్ళటము జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క జాతరలో మరి మా యొక్క గౌరవ డాక్టర్ గారైనటువంటి రెవరెండ్ స్టీవెన్ అయ్య గారు దీనికి సెక్రటరీగా, అలాగే ధారూరు జాతర ట్రెజరర్గా వ్యవహరిస్తున్నారు. మరి అలాగే మరి బెంగళూరు రీజనల్ కాన్ఫరెన్స్కి వెళ్ళి కూడా మాకు దీనికి సెక్రటరీగా అయ్యగారు ఉంటున్నారు. ముఖ్యంగా మరి ఈ యొక్క ప్రాంతంలో ప్రజలు చాలా మరి మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఆరాధించి వారి వారి స్థలాలకు సంతోషముగా తిరిగి వెళ్ళటం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ సంవత్సరం ముఖ్యంగా మరి గత దినాల్లో మరి మాకు సహాయ సహకారాలు అందించినటువంటి పెద్దలు, మరి ముఖ్యంగా ఆయా డిపార్ట్మెంట్స్ అనగా పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అలాగే పంచాయతీ రాజ్ డిపార్ట్మెంట్ కానివ్వండి, R&B, అలాగే ఫైర్, ఆ తర్వాత పోలీసు వాళ్ళు ముఖ్యంగా మరి మాకు సహాయ సహకారాలు ఎంతగానో అందిస్తూ ఉన్నారు. దోర్నాల గ్రామ పంచాయతీ, స్టేషన్ గ్రామ పంచాయతీ వాళ్ళు ట్రాక్టర్స్ పెట్టి ఇక్కడ ఉన్నటువంటి చెత్తనంతా కూడా బయటికి తీసుకెళ్ళి ఒక చోట డంపు చేస్తూ ఉన్నారు. మరి ఇన్ని రకాల డిపార్ట్మెంట్లు కలెక్టర్ గారి ఆదేశముతో మరి మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు కాబట్టి మా జాతర కమిటీ పక్షంగా వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి వందనములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ జాతర ముఖ్యంగా మా యొక్క బిషప్ తండ్రి గారైనటువంటి డాక్టర్ ఎంఏ డానియలయ్య గారి ఆధ్వర్యంలోను, మరి అలాగే ఆశా డానియలమ్మ గారి ఆధ్వర్యంలోను, అలాగే బెంగళూరు రీజనల్ కాన్ఫరెన్స్ బిషప్ తండ్రి గారైనటువంటి మరి డాక్టర్ కరకరే అయ్యగారి యొక్క ఆధ్వర్యంలోను, అలాగే బిషప్ అమ్మ గారి ఆధ్వర్యంలోను మరి కమిటీ ద్వారా వారి సూచనల మేరకు ఈ జాతర మేము చేసుకోవడము జరుగుతూ ఉంది. ఈ జాతరలో చాలా మట్టుకు మరి ప్రభుత్వ అధికారులు వస్తూ ఉన్నారు. ఈ దినాన తాండూరు ఎమ్మెల్యే గారు వచ్చి జాతరను విజిట్ చేసి మరి జాతరకు వచ్చినటువంటి భక్తులందరికీ గ్రీటింగ్స్ అందించి వారు వెళ్ళడం జరిగింది. అలాగే కొన్నిసార్లు మినిస్టర్స్ కూడా వస్తూ ఉంటారు. ఒకప్పుడు మరి సీఎం గారు కూడా ఈ యొక్క జాతరను